Hi guys, welcome back to my channel. Prabhas అభిమానులు కాంతారా మూవీ కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో దానికి గల కారణం ఏంటిది? అసలు prabhas మూవీ కోసం వెయిట్ చేయాలి కదా, కాంతారా మూవీ కోసం అంత ఈగర్గా వెయిట్ చేయాల్సిన అవసరం ఏముంది? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మన రెబల్ స్టార్ prabhas గారి అభిమానులు అయితే కాంతారా మూవీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్. సో దానికి గల కారణం ఏంటిది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. So మన యంగ్ రెబల్ స్టార్ prabhas గారి అభిమానులు కాంతారా మూవీ కోసం వెయిట్ చేయడానికి గల కారణం, కాంతారా మూవీస్ మూవీ అక్టోబర్ రెండవ తారీఖున దసరా కానుకగా పాన్ ఇండియా వైడ్గా అయితే రిలీజ్ కాబోతుంది. సో కాంతారా the legend మూవీకి సీక్వెల్ గా కాంతారా the legend chapter one అయితే రిలీజ్ కాబోతుంది ఫ్రెండ్స్. సో ఈ సినిమా కూడా పాన్ ఇండియా వైడ్ గా కాంతారా the legend movie మూడు వందల యాభై కోట్ల గ్రాస్ ని రాబట్టి all time blockbuster movie అయితే నిలవడం జరిగింది. సో దానికి సీక్వెల్ గా వస్తున్న Kantara the legend chapter one movie Rishab Shetty గారి కెరియర్ లో ఒక హైయెస్ట్ గ్రాసర్ గా అయితే నిలబడే అంశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఈ మూవీకి ఓవరాల్ గా పాన్ ఇండియా వైడ్ గా కూడా మంచి బజ్ అయితే ఉంది. సో సినిమా కనుక జస్ట్ హిట్ ఆగొచ్చినా సరే దాదాపుగా వెయ్యి కోట్ల మార్క్ ని టచ్ చేసే సినిమాగా అయితే Kantara the legend chapter one movie ఉంటుంది. సో అదే రకంగా Kantara the legend chapter movie నుంచి వచ్చిన ట్రైలర్ కూడా పాన్ ఇండియా వైడ్ గా అభిమానులు అయితే విశేషంగా ఆకట్టుకుంది. సో ఇక చూడాలి, అక్టోబర్ రెండో తారీఖున Kantara the legend chapter movie అయితే మన ముందుకు రాబోతుంది. అసలు prabhas గారి అభిమానులు Kantara the legend chapter movie కోసం వెయిట్ చేయడానికి గల కారణం, మారుతి గారి డైరెక్షన్ లో మన యంగ్ రెబల్ స్టార్ prabhas గారు నటిస్తున్న చిత్రం the Raja Saab movie. So ఈ సినిమా ట్రైలర్ ని కాంతారా మూవీ రిలీజ్ డే రోజు ప్రతి ఒక్క థియేటర్లలో పాన్ ఇండియా వైడ్ గా అయితే రిలీజ్ చేస్తున్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో అభిమానులు ఎప్పుడెప్పుడు the Raja Saab movie trailer ని చూస్తామని చెప్పి ఎంతో ఈగర్ గా అయితే వెయిట్ చేస్తున్నారు. Kantara the legend chapter one movie కోసం prabhas గారి అభిమానులు వెయిట్ చేయడానికి గల కారణం the Raja Saab movie trailer ని థియేటర్ లో లింక్ చేసి రిలీజ్ చేయడమే. మొత్తానికి the Raja Saab movie trailer ని Kantara the legend chapter one movie release రోజున ప్రతి ఒక్క థియేటర్ లో ప్రదర్శించబోతున్నారు. సో ఇక వేచి చూడాలి, ఇటు కాంతారా మూవీ హైప్ ఒక రకంగా ఉంటే ఇక రెబల్ స్టార్ prabhas గారి అభిమానుల అండ కూడా ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏర్పడిపోయింది rishabshetty గారికి. సో ఇక ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు, అభిమానులు ఎగబడి ఎగబడి మరీ వెళ్ళి చూస్తారు Kantara the legend chapter one మూవీని. ఆల్రెడీ ఆ మూవీపై ఉన్న హైప్స్ నెక్స్ట్ లెవెల్ అంటే ఇంకా మరికొద్దిగా హైప్ పెంచడానికి the Raja Saab movie trailer ని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇది మరికొంత బలాన్ని కూడా చేకూరుస్తుంది. సో rishabshetty గారి కెరీర్ లో ఈ movie one of the best మూవీగా highest grosser గా నిలబడిపోతుందని చెప్పి అభిమానులు అయితే ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు friends. So Kantara the legend chapter movie trailer కూడా వచ్చేసింది. Kantara the legend chapter one movie trailer మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే the Raja Saab movie trailer పై మీకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And bye bye, see you signing off. Thank you.